ఎవరిని కలవాలి మరి?
వస్తున్నావు?
ఆఫీసర్ ఉన్నప్పుడు రండి.
ఎవరిని కలవాలి అంటున్నా.
అవునా? ఎవరిని మేము ఆల్రెడీ డీసీ గారితో టైం తీసుకున్నాం మేము.
డీసీ లోపలికి వచ్చినప్పుడు పిలిపి మరి.
బయటికి నేను కూర్చుంటా, రండి.
బయట డీసీ గారితో టైం తీసుకున్నామన్నా, డీసీ గారితో టైం తీసుకున్నాం మేము.
నువ్వు డీసీ గారు కలిసా, డీసీని కలుస్తాం, నేనేది కలిసేది.
డి అవునా?
తప్పన్నా, నేను మంచి చెప్తున్నా.
అరే రావద్దు అని అంటే నువ్వు పెడతావా కేసులు?
అవునన్నా, మేము కూడా మంచిగానే చెప్తున్నాం, మీ వాయిస్ పెంచుకుంటున్నాము.
పెడతావా? పెట్టుకొని
ఆఫీసర్
డీసీ గారితో మేము టైం తీసుకున్నాము.
ఉన్నప్పుడు రండి, బయట
డీసీ గారు
రమ్మని పిలువు.
కూర్చోండి, బయట కూర్చోండి.
టైం రమ్మంటేనే కదా వచ్చింది మేము.
ఏ సమయానికి వచ్చింది, ఎప్పుడు
ఈ టైంకి వచ్చి
తప్పట్ట
వచ్చిందని, ఏ సమస్యల మీద వచ్చింది?
ఆ? ఇది G H M C office, public
ఇప్పుడు మీరు టైం
ఆఫీసర్ రావద్దు.
office ఇది పబ్లిక్ ఆఫీసు.
మాట్లాడతారు, ఏ సమస్య మీద కొట్లాడిన వాళ్ళు?
నీకు రైట్స్ లేవు రావని, నీకు రావడానికి నీకు రైట్స్ లేవన్నా.
ఆఫీసర్ ఎవరు ఎవరన్నారు?
ఇది పబ్లిక్ ఆఫీసు.
నువ్వెవరు చెప్పనీకి?
ఇది కంపల్సరీ వస్తారు, బరాబర్
ఆ? నేనైతే నేను సామాన్య వ్యక్తిని,
బయట కూర్చోవాలి.
వస్తారు.
నేను సామాన్య వ్యక్తిని.
కూర్చోవాలి, వచ్చేవాటికి ఇది కాదు.
తప్పది, తప్పు, తప్పు.
నా గల్లీలో సమస్య ఉన్నప్పుడు నేను పరిష్కారం
ఆఫీసర్ లేనప్పుడు
ఏం కా- కాదు కాదు, నువ్వు అధికార పార్టీ
ఆ?
ఆఫీస్ ఏ అవన్నీ మాట్లాడదని
తొత్తువా జిహెచ్ఎంసీ ఎంప్లాయీవా? అంటే ఏమని మాట్లాడేది నువ్వు?
ఆయన జిహెచ్ఎంసీ ఎంప్లాయీ లెక్క మాట్లాడతలేవు కదా
అవన్నీ
ఏ అని
నువ్వు.
మాట్లాడదు.
మాట్లాడేది నువ్వు?
నువ్వు నువ్వు మాకు రావడానికి నీకు
జిహెచ్ఎంసీ
నువ్వు ఏ అని
రైట్స్ ఎక్కడివి
ఎంప్లాయీ లెక్క
మాట్లాడుతున్నావు ఇది ఏ అని
అంటున్నా. మాకు రావద్దు అనడానికి
జిహెచ్ఎంసీ ఆఫీసర్ ఎంప్లాయీ లెక్క
మాట్లాడుతున్నావు?
నీకు రైట్స్ ఎక్కడివి అది
నేను
మాట్లాడతలేవు నువ్వు.
చెప్పు.
డీసీ గారి దగ్గర టైం తీసుకున్నా అని చెప్తున్నా మీకు.
మేడం లేదు కదా, అప్పటిదాకా బయట కూర్చోమని
అందుకే అంటే నేను ఫోన్
అన్నా
చెప్తున్నా.
చేసిన, గంట సపోర్ట్ ఫోన్ చేసిన,
ఫోన్ చేస్తే లోపల కూర్చోమని చెప్పారు,
అట్లా కాదు సార్, మీరు కూడా
రమ్మని చెప్తున్నాం. అందుకని
అధికారం
ఒకటే సైడ్
లోపల కూర్చోమని చెప్పారు.
లేనప్పుడు
మాట్లాడకుండా
అవ్వ బరాబర్ అట్టనే చేస్తున్నారు.
మాట్లాడద్దు,
ఆ సార్
మీరు ఉండొద్దు, లేవో
అర్థమైందా?
అక్కడ కనిపిస్తున్నదే, మీరు కనిపించదు కాదు.
బయటికి పోవాలంటే ఇది మా ఆఫీస్ అండి, మేము మేము పైసలు కట్టేది.
ఇక్కడ కనిపిస్తుంది, ఆడ సేమ్ తొత్తులుగా మారేది అంటే
మేము మేము కడితే మేము మేము
నువ్వెవరు అసలు మాట్లాడితే? మాకు సంబంధం లేదు, మాకు
సేమ్ కనిపిస్తుంది.
మేము కట్టే ట్యాక్స్తో ఏర్పడ్డ ఆఫీస్ ఇది.
సంబంధం లేదు, పేపర్ ఇచ్చుకోండి, కంప్లైంట్ ఇచ్చుకోండి అంటే ఆ మా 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 మా- మేము ఎవరు కంప్లైంట్ ఇచ్చినాం?
అవును, మరి తప్పేముందని చెప్పు.
మా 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 ఫ్లెక్సీ మా జెండా తీసినప్పుడు ఎవరు కంప్లైంట్ ఇచ్చినా కంప్లైంట్ ముంగట పెట్టుంది.
ఆఫీసర్ని పిలవండి మరి, ఫైన్
ఫైన్ లేండి,
మేము మేడంతో మాట్లాడతాం, వచ్చే మేడంతో
వేయండి.
ఫైన్ లేని ఎట్లా చూస్తాం?
మాట్లాడతాం.
ఫైన్
ఆ?
మాట్లాడతాము.
లేని వాళ్ళకు
వేరే పార్టీ వాళ్ళు కడతారేమో వితౌట్ సెకండ్లోనే
ఫైన్ ఎవరు వేస్తారు?
వేయాలి కదా మరి.
తీస్తారు.
కంప్లైంట్ తీసుకోండి సార్.
అధికార పార్టీ వాళ్ళు కడితే నీకు ఫ్లెక్సీలు తీయడానికి లేదు టైం.
మాకు మాకు ఇక్కడ డిప్యూటీ కమిషనర్ ఆఫీస్ మాకు ఈయనే ఉన్నది కాబట్టి సబ్ బ్రాంచ్ ఈడికే వస్తాం. మేము ఆడికి ఎందుకు పోతాం?
వీడికి
మేడం వచ్చేదాకా వెయిట్ చేయమంటున్నా నేను.
ఆ, కూర్చుంటామన్నా.
ఆడికి ఎందుకు పోతాము? మన సమస్యలు ఈడ క్లియర్ చేయాలి.
ఆ?
ఎప్పుడు ఓకే కానీ.